కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో ఘనంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. మానవ అనుభవాలు, జీవన విధానం, ప్రకృతి దృశ్యాలను చిత్రీకరించడం ఓ సృజనాత్మక ప్రక్రియ అని కెనడాకు చెందిన థాంప్సన్ రివర్స్ విశ్వవిద్యాలయం ఆచార్యుడు బాలా నిక్కు పేర్కొన్నారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా విజయనగరంలోని కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో "Photo Journalism for Resilient Communities" అనే అంశంపై జరిగిన సదస్సులో ఆయన మాట్లాడారు. ఫోటోగ్రఫీ ప్రస్తుతం ఉపాధిగా మారిందన్నారు. ఫోటో జర్నలిజం సామాజిక మార్పు, చైతన్యం కల్పన, కమ్యూనిటీ రెసిలియన్స్ బలోపేతంలో పోషించే కీలక పాత్రను ఆయన వివరించారు. ఫోటోగ్రఫీ మాధ్యమం సాంకేతికతకు మించి ఒక కథను చెప్పే శక్తిగా ఎలా రూపుదిద్దుకుంటుందో వివరించారు. ఫోటోగ్రఫీ మానవ అనుభవాలను క్యాప్చర్ చేయడంలో ఒక సృజనాత్మక ప్రక్రియగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉందని అన్నారు. ఇన్ఛార్జ్ ఉపకులపతి టి శ్రీనివాసన్ మాట్లాడుతూ, ఇలాంటి శాస్త్రీయ చర్చలు విశ్వవిద్యాలయ విద్యా ప్రగతికి తోడ్పడటమే కాకుండా విద్యార్థుల్లో కొత్త ఆలోచనలు రేకెత్తిస్తాయన్నారు. ఫోటోగ్రఫీని కేవలం సాంకేతిక పరిజ్ఞానంగా కాకుండా ఒక కళాత్మక ప్రక్రియగా చూడాలన్నారు. ఫోటోల్లో యథార్థాన్ని ప్రతిబింబించే ప్రయత్నం చేయాలని, ప్రేక్షకుల మనసుకు హత్తుకునే ఫోటోలు తీయాలని సూచించారు.
Session, I'm going to show you pictures, visuals from, there is a guy called Danish Siddiqui who actually passed away in a Palestinian conflict. And I mean, when I was reading, when I was preparing for this today's lecture, for the first time I saw an Indian who actually influenced global discussion on conflict, on terrorism, on COVID-19, on anything that touches human lives.
Particular culture or tradition is only connecting us to our roots. But beyond that, their particular aspirations and their particular struggles are motivations for us. So it is time for us to understand that photojournalism, which has this much impact, can contribute to definitely the resilient communities as well as to the modern day citizens of the world. So this particular seminar, one day seminar, which is a collaboration between two departments.